ఏమ్మా పద్మమ్మ ఏం చేస్తున్నావు అని అనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఎంతో మనం ఇష్టంగా తినే టిఫిన్ని అందులో ఇది ఒకటండి.
తొక్క చూడు ఎంత ఈజీగా తీసి చూపించు.
ఏంటి మినపప్పుతో చేసింది. మీరు ఎలా చేస్తున్నారు? మినపగుళ్ళు తెచ్చి నీటిలో వేసేసి నానబెట్టేసి చేస్తున్నారా?
చూసారా వచ్చేస్తుంది
అంత టేస్టు రాదండి, అంత మంచిది కాదండి.
ఇలాగ ఈ పప్పు కూడా అప్పుడు మళ్ళీ చేస్తారు దాన్ని బాగా
ఇలాగా మినుములు కొనేసి పప్పు చేసేయండి. లేదా తొక్క పప్పు ఉంటుంది కదా, మినపప్పు తీసుకోండి, చక్కగా నానబెట్టుకోండి ఒక త్రీ అవర్స్.
ఈ పప్పు వండుకుని మంచిది. గుళ్ళు పప్పు అది వాడేస్తారు కదా,
నేను చేసినట్టు ఈజీగా తొక్క తీసేసేయండి.
మళ్ళీ పప్పు
చక్కగా గట్టిగా పిసికేసేయండి.
మధ్యలో
పిసికేసేసాక ఆ తోలు మంచిగా వచ్చేస్తుంది. ఇలా చేయితో తిప్పి తిప్పి తీసేయండి.
కదా ఎవరికైనా చేస్తారు శుభ్రంగా మంచిగా.
తీసేస్తే మంచిగా వచ్చేస్తుంది. ఏం కాదండి, ఒక ఫైవ్ మినిట్స్ పని యాడ్ అవుతుంది అంతే మనకి. గుళ్ళపప్పు అయితే చక్కగా నీటిలో వేసి వెంటనే మనం పెట్టేస్తాం కదా, దానికంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి మంచిగా. చూసారా ఫ్రెండ్స్, పప్పుని అలా శుభ్రంగా కడిగేసాను. ఆ తర్వాత లాస్ట్ అయ్యే కొలది మరి నేను తిప్పాను కదండి చేత్తో ఇలాగ ఇలా రౌండ్గా, అలా రాదండి. ఇంకా వాటర్ని ఇలాగ ఇలా మనం ఇంకో దాంట్లో మనం ఇలా ఉప్పుతూ ఉంటే ఉన్న తొక్కు వచ్చేస్తుంది. చూసారా, అలాగా మిగతాది తీసేయండి. తెలియని వాళ్ళు ఉంటారు కదండి, కొత్తగా కొత్తగా వండాలు వండుకునే వాళ్ళు ఉండేవారు. అలాంటి వాళ్ళు ఇలాగా ట్రై చేయండి అమ్మా.
అవతల.
బిజీ బిజీ పనుల్లో ఉండి డ్యూటీలు చేసిన వాళ్ళకి అంతగా చేయలేరేమో కానీ వాళ్ళు కూడా చేసుకుంటున్నారండి బాగానే. డ్యూటీ యూట్యూబర్స్లో ఉంటున్నారు కదా, ఆ పనులు చేసుకుంటూ ఇలాగ యూట్యూబ్లోని వీడియోస్ అప్లోడ్ చేయడం తీరిగ్గా చేసుకుంటారండి.
ఉమ్.
ఆడవాళ్ళు తలుచుకుంటే ఏ పనైనా చేయగలరు ఫ్రెండ్స్, ఏమంటారు? చక్కగా తెల్లగా వచ్చింది కదండి, గ్రైండర్ వేసానండి. కొంచెం పప్పు ఎక్కువైనట్టుందండి, ఫుల్గా వచ్చేసింది. చూసుకుంటూ ఉన్నాను, అది ఎగిరిందంటే మొత్తం వంటగదంతా అవుతుందండో, చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటంటే, మనం ఇలాగ రుబ్బుని తీసుకుంటాం కదా, ఇలాగా వరిపిండి మినపప్పు వేసుకుంటాం కదా. ఓకే ఓకే ఇంకో విషయం అండి, అది చూ చూస్తున్నారు కదా, అక్కడ ఏంటంటే అది రవ్వ అండి. అది ఇడ్లీ రవ్వే కానీ ఏ రవ్వ తెలుసా, జొన్న రవ్వ అండి అది. ఆ జొన్న రవ్వతో చేసుకుంటే షుగరు ఇవన్నీ మనకి చాలా కంట్రోల్లో ఉంటాయండి. జొన్న రవ్వతో నేను కొన్ని ఇడ్లీలు చేశాను, మామూలు రవ్వతో కూడా కొన్ని ఇడ్లీలు పెట్టుకున్నానండి. వీడియో మధ్యలో ఆపేయకుండా అలా చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకో విషయం అండి, ఇదే రుబ్బుతో మనం దోశలు కూడా వేస్తానండి నేను. మంచిగా వచ్చాయి దోశలు. ఈ దోశలు ఈ దోశలు ఏంటంటే చక్కగా ఒట్టి రుబ్బు మనం పిండి యాడ్ చేయకుండా కూడా వేసుకోవచ్చండి. మంచిగా వచ్చాయి, నేను ట్రై చేశాను. ఒకవేళ రైసు మనం నానబెట్టి మిక్స్ చేసే కంట ఒట్టి పిండితో కూడా వేసుకున్నా మంచిగా వచ్చాయండి. కాకపోతే కొంచెం అరుగుదల కొంచెం తక్కువ ఉంటుంది, హెల్తీగా ఉన్నవాళ్ళు మంచిగా తినేయచ్చు. ఇది.
ఇడ్లీ రుబ్బానండి, జొన్న పిండితో కలిపిన రుబ్బు. నేను కొన్ని దోశలుగా వేసాను, చాలా బాగున్నాయి అన్నారు మా అత్తగారు, మా పిల్లలు తిన్నారు. ఇదిగోండి ఒకవైపు అవి వేస్తున్నాను, ఒకవైపు ఇడ్లీలు పెట్టానండి. అంటే కొంచెం బ్రౌన్గా అనిపిస్తుంది ఇడ్లీ అంతే, టేస్ట్ అయితే ఏం తేడా ఉండదండి, మంచిగానే ఉంటుంది. ఇదిగోండి వైట్ రవ్వతో కూడా మామూలుగా ఆ ఇడ్లీ కూడా చేశానండి. ఆ ఇడ్లీ కూడా బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు ఇలాగా ట్రై చేయండి. ట్రై చేసి టిఫిన్లు మనకి చాలా వరకు అన్నాలు ఎవరు తినట్లేదు కదండి ఇప్పుడు. అప్పుడంటే ఉదయాన్నే పెరుగన్నాలే తినేవారు. ఇలా ట్రై చేయండి. జొన్న రవ్వతో కలిపేసుకుంటూ చేయండి, చాలా మంచిది. Okay friends, thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్.